అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కురవ కార్పొరేషన్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెదహరివారం నుంచి శ్రీ దేవేంద్రప్ప గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఆదోని నియోజకవర్గం నుంచి మరొక అవకాశం, అరుదైన అవకాశం మాకు రజక కార్పొరేషన్ వైపు నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీ సావిత్రమ్మ గారికి, అడ్వకేట్గా ఉన్న వారికి వీళ్లకు రావడం జరిగింది. ఇది ప్రత్యేకత ఏమిటంటే, ఆదోని నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు కార్పొరేషన్లు, కురబ కార్పొరేషన్, రజక కార్పొరేషన్, రెండు బీసీ సంఘాలకు సంబంధించి రెండు కార్పొరేషన్లని ఆదోని వాసులకి, ఆదోని నాయకులకి, ఒకరి తెలుగుదేశంకి, ఒక బీజేపీ నుంచి అవకాశం రావడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇద్దరు నాయకులు కూడా బీసీలో మంచి పట్టున్న నాయకులు, ప్రజల్లో చొచ్చుకెళ్లి పనిచేసే నాయకులు, ప్రజలతో మమేకమై చేసేటువంటి నాయకులు. కాబట్టి వీళ్లకు సముచిత స్థానాన్ని కల్పించినందుకు మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మా నాయకురాలు మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి, మా పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ అరుదైన అవకాశాన్ని ఉపయోగించుకొని తప్పనిసరిగా కేవలం ఆదోనిలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కురవలు వాళ్ళ డిమాండ్లు చాలా ఉన్నాయి. మనకి ఇప్పటికే తెలుసు, మాదాసి కురవ సంబంధించినటువంటి ఎస్సీ సర్టిఫికెట్లకు సంబంధించిన పెద్ద ఇష్యూ ఉంది ఇక్కడ. దీన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదాసి కురవలు తమ డిమాండ్ల కోసం దశాబ్దాలుగా పోట్లాడుతూ ఉన్నారు. అలాగే రజక కులానికి సంబంధించినటువంటి డిమాండ్లు కూడా చాలా ఉన్నాయి, వీటిని సాధించుకోవాల్సి ఉంది. అలాగే వాల్మీకులకు సంబంధించినటువంటి ఎస్టీ జాబితాలో చేర్చడం అనేటువంటి ప్రధానమైన డిమాండ్ గత 30 సంవత్సరాలుగా పోరాటాల దశలో ఉంది. వీటన్నిటినీ సాధించుకోవాలి. వీటన్నింటికీ కూడా మార్గం సుగమయ్యేలాగా ఈరోజు జరిగినటువంటి ఈ నియామకాలు ఎంతగానో ఉపయోగపడతాయని నేను నమ్ముతా ఉన్నా. మేము కష్టపడి పనిచేసే తత్వం ఉన్నవాళ్ళం. గత ప్రభుత్వంలో మీరు చూస్తే 54 కార్పొరేషన్లు వేశారు, ఒక రూపాయి డబ్బులు ఇలా. 54 కార్పొరేషన్లు పేరుకు మాత్రమే వేసినారు, ఒక్క పని జరగల. 54 కులానికి ఒక కార్పొరేషన్ వేస్తే ఆయా కులాల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా మంచి జరుగుతుందని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్పొరేషన్లు వేస్తే కూడా వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసి ఏ రకంగా ఏ కులానికి ఉపయోగపడకుండా చేసి చివరికి చైర్మన్లుగా, డైరెక్టర్లుగా నియమించే వాళ్ళు కూడా తలెత్తుకోలేక వాళ్ళ కులంలో, వాళ్ళ వాళ్ళ కులాల్లో ఏదైనా పదవి వచ్చిందంటే ఆ పదవిని తీసుకొని ఆ కులాల్లో కొంతమందికి మంచి చేసే కార్యక్రమం జరగాల. అలా జరగకపోవడం వల్ల వాళ్ళు తలెత్తుకొని తిరగలేని పరిస్థితికి చేరుకున్నారు. వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ ఆఫీసులకు మాత్రం పరిమితమై చెడ్డ పేరు తెచ్చుకొని ఈరోజు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. కూటమి ప్రభుత్వంలో అలా జరగదు. 100కు 100% ఏవైతే బీసీ కార్పొరేషన్లు కులానికి ఒక కార్పొరేషన్ చొప్పున వేస్తా ఉన్నామో వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి అధికారాలు ఇస్తాం. వీళ్ళు ఆయా కులాల్లో సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. సమస్యలను వీలైనంత తొందరగా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. కూటమి బీసీల పక్షపాతి. కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల్లో కూడా బీసీల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. మమ్మల్ని నమ్మి ఓటేశారు. వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం కూడా మాకు వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీ కుల ఎప్పుడు కూడా మనం చూడలే. ఆదోని ఒక నియోజకవర్గానికి ఇన్ని పదవులు రావడం అనేది ఎప్పుడు చూడలే. అలాగే కర్నూలు జిల్లాలో ఓవైపున కురబ కార్పొరేషన్, మరి రజక కార్పొరేషన్, ఇంకో వైపున వాల్మీకుల కార్పొరేషన్ చైర్మన్ కూడా కర్నూలు జిల్లాకే ఇచ్చారు. ఈసారి మూడు అనౌన్స్ అయినాయి. చాలా సంతోషం. కర్నూలు జిల్లాల ప్రజల తరఫున, కర్నూలు జిల్లా బీసీల తరఫున నేను కూటమిలో ఉన్నటువంటి పెద్దలకందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా మీద నమ్మకం ఉంచి, ఆదోని మీద నమ్మకం ఉంచి మా ఇద్దరు నాయకులకి అవకాశం ఇచ్చారు. అలాగే కర్నూలు జిల్లా మీద నమ్మకంతో ఇన్ని పదవులు ఇచ్చారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కర్నూలు జిల్లాని కూటమికి కంచుకోటగా మార్చే పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తాం. రాబోయే 25 సంవత్సరాల పాటు కర్నూలు జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడాను కూటమి మాత్రమే గెలిచేలాగా కూటమి అన్ని పదవుల్ని గెలుచుకునేలాగా ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో అయినా సరే, వాటర్ షెడ్ ఎలక్షన్స్ ఉన్నాయి దానిలో అయినా సరే, స్థానిక సంస్థల్లో దేంట్లో అయినా సరే ఇప్పటి నుంచి పని మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు బీసీల కోసం బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యతని ప్రజలకు వివరిస్తాం. అలాగే తప్పనిసరిగా ప్రభుత్వం దగ్గర నుంచి బీసీలకు ఏం మంచి చేయగలిగితే అవన్నీ కూడా కర్నూలు జిల్లా నుంచే, ఆదోని నుంచే మొదలు పెడతాం. గత ప్రభుత్వంలో చేసినట్లుగా బీసీలను మోసం చేయం. అప్పట్లో చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి గారు, మాకు బీసీలు అంటే బ్యాక్ బోన్ కమ్యూనిటీ అన్నారు. బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ అని వెన్నుపోటు పొడిచావు కదయ్యా, ఎక్కడ బ్యాక్ బోన్ అన్నారు? బ్యాక్ బోన్ అంటే మీకు అండగా నిలబడిన వాళ్ళని ఆదుకోవాలి కదా. వాళ్ళు వెన్నుపోటు పొడిచి ఈరోజు ఇంట్లో కూర్చునే పరిస్థితి తెచ్చుకున్నారు. ఈరోజు బీసీలకు అవసరమైనటువంటి అన్ని రకాలటువంటి ప్రాధాన్యతలు కల్పిస్తాం. 142 కులాలు, బీసీ అంటే 142 కులాలు. ఈ 142 కులాలకు ఏదో రకమైన మంచి చేసే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుస్తాం, వాళ్ళకు అండగా ఉంటాం, వాళ్లకు అన్ని రకాలుగా వాళ్ళు ఆర్థికంగా బలపడటానికి, రాజకీయంగా బలపడటానికి, సామాజికంగా వాళ్ళ సమస్యలు తీర్చడానికి అన్ని రకాలుగా ముందుంటామని మేము ఈరోజు ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం.